ఉన్నప్పుడు ఒక్కొక్క నిమిషం కోసం కొట్లాడుకునేది సార్. మీరేమో గంటలు గంటలు క్వశ్చన్ అవర్ తీసుకోవడం నిజంగా అప్రిషియేట్ your patience sir.
అందుకనే ఉపన్యాసాలు ఇస్తారు.
Absolutely. So మీరు ఇచ్చినటువంటి లిబర్టీతో నేను ఒక మాట చెప్తాను సార్. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మేమంతా కూడా రైతులకు బేడీలు వేసిన ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నల్లబట్టలు వేసుకొని వచ్చినామన్న విషయాన్ని మొట్టమొదటిగా చెప్తూ, మరి ఇవాళ మూసీ నదికి సంబంధించినటువంటి మూసీ మూసీ నదికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆన్సర్లో నేను పాయింట్అవుట్ చేస్తా ఉన్నాను సార్. ఫస్ట్ పాయింట్లో చాలా క్లారిటీగా the estimated cost to be incurred for the project will be ascertained upon the finalization of the de detailed project report అని చెప్పారు సార్ వారు. అయితే దీనికి ఆపోజిట్గా నిర్దిష్టమైనటువంటి సమాచారం మా దగ్గర ఉంది సార్. వరల్డ్ బ్యాంక్లో ఈ ప్రభుత్వం నాలుగు వందల నాలుగు వేల ఒక వంద కోట్లు మాకు కావాలి మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ కోసం అని చెప్పి వరల్డ్ బ్యాంక్కి సబ్మిట్ చేసింది సార్ ఈ గవర్నమెంట్. సబ్మిట్ చేసిన మాట వాస్తవమా కాదా? చేసుంటే అది ఏ తేదీన చేశారో ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే ఇవాళ పదహారో తారీఖు, ఇవాళ పదిహేడు డిసెంబర్ సార్. పదిహేడు డిసెంబర్లో హౌస్లో మనకిచ్చిన సమాధానం డిపిఆర్ ప్రిపేర్ కాలేదని సార్. మరి వీళ్ళు వరల్డ్ బ్యాంక్లో డిపిఆర్ ప్రిపేర్ కాకుండా నాలుగు వేల ఒక వంద కోట్ల లోన్ కావాలని ఎప్పుడు అడిగారు? ఆ డేట్స్ ఏంటి? దయచేసి ప్రభుత్వం క్రిస్టల్ క్లియర్గా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది సార్. అట్లానే ఎంఆర్డిసిఎల్ అనేటటువంటి కన్సార్టియంని ఆన్బోర్డ్ చేసుకున్నాము, ఇంకా కూడా మేము డిపిఆర్ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు సార్. నిన్నగాక మొన్న మనం గౌరవ ముఖ్యమంత్రి గారిని చూసినాం సార్. వారు ఢిల్లీకి వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మాకు మూసీ అభివృద్ధికి కావాలని చెప్పి అడగడం జరిగింది సార్. మరి అది ఏ ప్రాతిపదికన అడిగినారు? మీకు డిపిఆర్ లేకపోతే మూసీ దగ్గర మీరు పద్నాలుగు వేల కోట్లు ఏం ప్రాజెక్టుల కోసం అడిగినారు, ఎందుకోసం అడిగినారు? మరి ఒకవేళ అవి రెండు వాస్తవం అయితే సీఎం గారు పద్నాలుగు వేల కోట్లు అడగడం, అట్లానే వరల్డ్ బ్యాంకుకి మీరు అడగడం వాస్తవం అయితే మరి ఇక్కడ మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారా? సభ సాక్షిగా మీరు తప్పుడు సమాచారం ప్రజలకు సభ్యులకు ఇస్తున్నారా? ఇట్లా ఇచ్చినట్టయితే అధ్యక్ష మేము మా పార్టీలో కూడా డిస్కషన్ చేసుకుంటాం అధ్యక్ష. ప్రివిలేజ్ మోషన్ కూడా అవసరమైతే ఆలోచన చేసి మూవ్ చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే సభను తప్పుదారి పట్టించడం నిజంగా దారుణం అధ్యక్ష. ఇంకా వీరు ఇచ్చినటువంటి ఆన్సర్స్లో మీరు చూస్తే గమనిస్తే అధ్యక్ష, ఓన్లీ మూడు వందల తొమ్మిది కుటుంబాలు వాళ్ళు రివర్ బెడ్ ఏరియాలో ఉన్నారు కాబట్టి వాళ్ళంతటా వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పారు అధ్యక్ష. అది డెఫినెట్గా వీడియోలు, హృదయ విదారకమైనటువంటి వీడియోలు చూసిన వాళ్ళు అవాస్తవం అని అంటారు అధ్యక్ష. But because in the house you are committing sir that you have given for three not three not nine families have given consent, నేను సభ ద్వారా అడుగుతా ఉన్నా అధ్యక్ష, గౌరవ స్పీకర్ గారికి మరి ఆ మూడు వందల తొమ్మిది కుటుంబాలు ఏదైనా కన్సెంట్ లెటర్ సైన్ చేసి ఉంటే అది ఇవ్వమని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే కింద ఇంకొకటి వారు ఏం చెప్పారు, నూట ఎనభై ఒక్క కుటుంబాలు తమంతట తామే వారి ఇళ్లను కూల్చుకొని వెళ్ళిపోయారని చెప్పారు అధ్యక్ష. ఇది వినడానికి కూడా దారుణంగా చాలా హాస్యాస్పదంగా ఉంది అధ్యక్ష. మరి ఆ నూట ఎనభై ఒక్క కుటుంబాలు ఏదైనా కన్సెంట్ లెటర్ ఇచ్చాయా ప్రభుత్వానికి, ఉన్నదా అనేటటువంటి అంశం మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మూసి పరివాహక ప్రాంతంలో పర్యటన చేసినప్పుడు మరి అక్కడ బుల్డోజర్లు రావడం, కూల్చడం, హృదయ విదారకమైనటువంటి సన్నివేశాలు అందరం కూడా గమనించినాం అధ్యక్ష. మరి అవేమీ మెన్షన్ చేయకుండా ఈ మూడు వందల కుటుంబాల గురించే ప్రభుత్వం చెప్తా ఉంది కాబట్టి వారేమన్నా కన్సెంట్ ఫామ్ ఇస్తే మీ ద్వారా ఇవ్వవలసిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అల్టిమేట్గా మానవీయ కోణంలో ఆలోచించాలి అధ్యక్ష. ఏ పేదవాడైనా గొప్పవాడైనా ఎవరైనా ఎవరికైనా ఒక సొంత ఇల్లు ఉండాలని ఉంటుంది అధ్యక్ష. ఇవాళ వీళ్ళు కూలగొట్టినటువంటి ఇల్లు అధ్యక్ష, మరి ఈఎంఐలు ఎవరు కడతారని ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఆ విషయంలో ఏమైనా ప్రభుత్వం ఆలోచన చేసిందా? మరి కూలగొట్టిన ఇళ్లకు ఈఎంఐ ప్రభుత్వం కడుతుందా? ఈ మూడు అంశాల మీద స్పష్టత ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
గౌరవ జీవన్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఈ మూసీ నది ప్రక్షాళన purification it's essential for the not only to Hyderabad city, మొత్తం తెలంగాణ రాష్ట్రానికి ఒక విధంగా ఏదైతుందో ఆయు పట్టని చెప్పక తప్పదని చెప్పండి అధ్యక్ష. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అందరం కూడా ఏదైతుందో దీన్ని సమర్థిస్తున్నాం, దీని పట్ల ఏదైతుందో ఈ పునరుజ్జీవం అనండి, ప్రక్షాళన అనండి, దీన్ని చేపట్టాలని కోరుతున్నాం. మరి ఇంకొక వైపు ఏదైతుందో దీన్ని విమర్శనాత్మకంగా మాట్లాడడం అనేది కొంత విడ్డూరం కనబడుతుంది అధ్యక్ష. ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు మిత్రులు చెప్పిండ్రు, ఈ Musi river front development corporation రెండు వేల పదహారులో ఏదైతే అప్పటి ప్రభుత్వం జీవో ఎంఎస్ నెంబర్ సెవెన్ ద్వారా అప్పుడు ఐదు వందల కోట్లు కేటాయింపు చేసి ఆరంభింపజేయడం జరిగింది. అప్పుడు ఏదైతుందో మీకు రివర్ బెడ్ జోన్ కానీ లేక బఫర్ జోన్ కానీ ఇరు ప్రాంతాలు ఏదైతుందో ఒక ఇరవై వేల కుటుంబాలు పునరావాసానికి ఏదైతుందో తరలించాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పని కూడా భావించింది అధ్యక్ష. ఇలా రివర్ బెడ్ జోన్లో నివాసితమై ఎవరైతే ఉంటారో అది అత్యంత ప్రమాదకరమైందని చెప్పని చెప్పక తప్పదు. అంటే వాళ్ళకి ఇతరత్రా ఏదైతుందో నివాస యోగ్యమైనటువంటి ఇండ్లు లేకపోవడంతో విధి లేని పరిస్థితుల్లో ఆ మూసీ నది ఈ రివర్ బెడ్లో నిర్మాణం చేసుకుని చేసుకోవచ్చు కాక, కానీ వాళ్ళకి ఏదైతుందో ప్రత్యామ్నాయంగా మరి నివాసిత వారికి వసతి చూపెట్టినప్పుడు ఏదైతుందో అది తప్పనిసరి. అది వారికి ఏదైతే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఈ పునరావాస కార్యక్రమం అనేది ప్రధానం. ఏ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టాలన్నా ఇలా మూసీ ప్రక్షాళనే కాదు, మన ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మాణాలు చేపట్టాలన్నా ఏ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టాలన్నా పునరావాసం అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నది. ఆ పునరావాస ప్రక్రియను అమలు చేస్తూ ఎవరైతే నిరాశ్రులు అవుతారో వారికి మన స్థిరమైనటువంటి నివాసాన్ని కల్పింపచేస్తూ ప్రాజెక్ట్ అనేది కొనసాగింపచేయాలి. అందులో మాత్రం ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక భిన్నాభిప్రాయం రావడానికి వీల్లేదు అధ్యక్ష. నేనేమంటున్నా గౌరవ మంత్రి గారిని, ముందుగా మీరు మూసీ రివర్ బెడ్ జోన్లో ఎవరైతే ఎన్ని కుటుంబాలు ఉన్నాయో, దాదాపు పన్నెండు వందల నుండి పదహారు వందలు అని చెప్పని ఏదో నేను పేపర్లు గమనించాను అధ్యక్ష. మీరు మూడు వందల తొమ్మిది మంది ఏదైతుందో ఆల్రెడీ have shifted అని చెప్పని పేర్కొన్నారు, or they have they themselves have shifted అని చెప్పని పేర్కొన్నారు. అది ఏ విధంగా నేను ఫస్ట్ ఫేజ్ లోపల మీరు రివర్ బెడ్ జోన్లో ఉన్న వాళ్ళని ఏదైతుందో వారికి తగు వసతి సౌకర్యం, పరిహారం, నష్ట పరిహారమే కానీ ఇతరత్ర చెల్లింపు చేసి వారు షిఫ్ట్ చేయించే ప్రక్రియ చేపట్టాలి. తదుపరి ఏదైతే బఫర్ జోన్లో వచ్చే వాళ్ళు ఓనర్షిప్ కూడా కలిగి ఉంటారు. బఫర్ జోన్ మొత్తం ఏదైతే ప్రభుత్వ స్థలాలు కలిగి ఉండాలని ఉండదు. బఫర్ జోన్లో ఏదైతుందో సొంత పట్టాలు కలిగి ఉన్నటువంటి వారికి ఆ విలువ మనం ఏ విధంగా ప్రభుత్వ ఉత్తర్వులకు అనుగుణంగా వారికి విలువలు చెల్లింపు చేస్తూ తరలింపు చేయడం అప్పుడు మాత్రం ఇదంతా సాధ్యమవుతుంది. ఏదేమైనా కానీ ఈ మూసీ రివర్.